ఎస్. మన ఇంట్లో మనం డైలీ కూడా కొన్ని వస్తువులు యూజ్ చేస్తూ ఉంటాం. అయితే కొన్ని వస్తువులు మనం పెట్టి ఒక దగ్గర ఖాళీ ప్లేసెస్‌లో కానీ, కబోర్డ్స్‌లో కానీ మర్చిపోతాం. వాటితో యూజ్ ఆహ్, వాటిని యూజ్ చేయము. అంటే వాటితో అసలు అవసరం ఉండదు. అలాంటి వస్తువులు మనం పెట్టి మర్చిపోతాం. మీరు చేయాల్సింది వెంటనే అ- అటువంటి వస్తువులు మీరు వాడకుండా వాటితో అవసరం లేకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని వెంటనే ఇంట్లో నుంచి తీసేయండి. ఎందుకంటే Everything is energy. కొంతమంది బ్యాగ్స్‌లో, బ్యాగ్స్‌లో కూడా కొన్ని అవసరం లే మీరు వాటితో అవసరం లేకుండా ఉంటాయి. ఆహ్, కొన్ని పేపర్స్ కానీ హ్మ్, అలాంటివి ఏమన్నా ఉంటే సో అవి కూడా మీరు బ్యాగ్‌ని కూడా క్లీన్ చేసుకోండి. అంటే ఇంకోటి ఏంటంటే పర్సులు ఉంటాయి. పర్స్ ఆ! ఈ పర్స్ ఈ పర్స్‌లో కూడా కొన్ని ఆహ్, కొన్ని పేపర్స్ పెట్టుకుంటారు మీరు. వాటితో ఇంకా అసలు అవసరం ఉండదు. సో వాటిల్ని కూడా మీరు వెంటనే తీసేయండి. అవసరం లేక మీకు ఏవైతే అవసరం లేదో అటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయో వాటిని వస్తువులు ఎస్ పేపర్స్ అయినా అవి ఏదైనా సరే మీకు అవసరం లేకుండా ఏవైతే ఉన్నాయో వాటితో అవసరం లేకుండా వాటిని యూజ్ చేయకుండా మీకు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే తీసేయండి. ఇంట్లో అయినా, బ్యాగ్స్‌లో అయినా, పర్స్‌లో అయినా. ఎందుకంటే everything is energy. Everything is energy. హ్మ్. మీరు ఇంట్లో ఆహ్, కొన్ని ఇయర్స్ నుంచి అలానే పెట్టుంటారనమాట కొన్ని వస్తువులు. కొన్ని ఇయర్స్ నుంచి అలానే ఉంటాయి. ఆహ్, ఎక్కడైనా ప్లేస్ ఖాళీగా ఉందనుకోండి అక్కడ పెట్టేసి మర్చిపోతారు. ఇంకా వాటిని అసలు పట్టించుకోరు. చూస్తూనే ఉంటారు. బట్ వాటిని పట్టించుకోరు. వాటితో అసలు ఆహ్, అవసరం కూడా ఉండదు. ఏవైతే మీకు అవసరం లేకుండా వాటిని యూజ్ చేయకుండా మీకు వస్తువులు కనిపిస్తున్నాయో ఆ వస్తువులు ఇంట్లో నుంచి తీసేయండి. అవి పేపర్స్ అయినా కావచ్చు, న్యూస్ పేపర్స్ అయినా కావచ్చు, ఇరిగిపోయిన వస్తువులైనా కావచ్చు, కొన్ని ఇరిగిపోయిన వస్తువులు ఉంటాయి. సో వాటిని కూడా మీరు ఎస్ ఉంటుందిలే, ఆహ్, ఎప్పటికప్పుడు అవసరానికి ఉంటుందిలే, యూజ్ చేసుకుందాంలే, ఎప్పుడప్పుడు ఏదో ఒక అవసరానికి ఉంటుందిలే అని మీరు కొన్ని ఎస్ ఇలాగా కొన్ని వస్తువులు అట్లా అనుకుంటారు కానీ వాటిని అసలు యూజ్ చేయరు. అట్లానే పెట్టుంటారు. సో అటువంటి వస్తువులు ఏమైనా ఉంటే ఇంట్లోంచి తీసేయండి. ఎందుకంటే everything is energy. Everything is energy. For example ఈ నోట్బుక్ ఉంది. ఈ నోట్బుక్ కూడా ఒక Energy. ఆహ్, ఈ పెన్స్ ఉన్నాయి. ఈ పెన్స్ కూడా ఒక Energy అనమాట. సో ఇలా అనమాట. Everything is energy. ప్రతి ఒక్క వస్తువు కూడా Energy. మీకు మీరు యూజ్ చేయకుండా, మీకు అవసరం లేకుండా ఏవైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువుల్ని వెంటనే ఇంట్లోంచి తీసేయండి. అవి బ్యాగ్స్‌లో అయినా కావచ్చు, మీరు పర్సులో అయినా కావచ్చు, ఇంట్లో అయినా కావచ్చు. సో ఆహ్, కొన్ని టేబుల్స్, మీకు టేబుల్స్ అంటే డెస్క్లలో అయినా కావచ్చు. సో ఇలా అనమాట. మీకు అవసరం లేని వస్తువులు, మీరు యూజ్ చేయకుండా ఉండే వస్తువులు ఏమైనా ఉంటే ఇంట్లోంచి తీసేయండి. Everything is energy, energy, energy. Thank you.